విశేష రీతిలో సౌభాగ్యాన్ని సిద్ధింపచేసేటువంటి కామాక్షి అమ్మవారికి అర్చన నిర్వహించుకున్న ఈ శుభతరుణంలో మనందరికీ కూడా అనుగ్రహ భాషిత సహిత ఆశీస్సులు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు మైసూరు దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ శ్రీ విజయానంద తీర్థస్వామి వారు. మనందరం కూడా ఇప్పుడు వీక్షిద్దాం.
శ్రీ గురుదత్త శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శివ పరమాత్మ శ్రీ మహావిష్ణువు రాజరాజేశ్వరి మాత గణపతి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి ఇలా సమస్త దేవతల ప్రీత్యర్థం ఈ కార్తీక మాస వ్రతాన్ని మనం చాలా శ్రద్ధగా భక్తిగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆచరణ చేసుకుంటాం. తెలుగు మాట్లాడే వారికి ఆంధ్రదేశం వారికి కానీ లేదా తెలంగాణ రాష్ట్రం వారికి కానీ ఈ కార్తీక మాసము అంటే చాలా భక్తి, చాలా ప్రియమైన మాసం ఇది. దీనిని దామోదర మాసము అని పిలుస్తారు. ఈ మాసంలో ఎవరైతే ఆ భగవంతుణ్ణి మనసారా ప్రార్థన చేస్తారో వారికి కావలసిన సమస్త ఫలాల్ని ఆ స్వామి అనుగ్రహిస్తాడు. అటువంటి శక్తి ఉన్న మాసము karthika masam. ఆ కా మా వై అని పెద్దలు చెప్తారు. అంటే ఆషాఢ మాసం, karthika masam, మాఘమాసం లేదా మార్గశిర మాసం, వైశాఖ మాసం. ఈ 4 మాసాలు కూడా చాలా ప్రశస్తమైనవి. ఈ మాసంలో మనం ఏ కొద్దిపాటి సత్కర్మ చేసినా కూడా అది మనకి అనంతమైన ఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంకా చూసుకోండి ఈ మాసం యొక్క శక్తి ఎటువంటిది అని చెప్పి. ఈ కార్తీక మాసంలో చాలా విశేషంగా చాలా ప్రత్యేకంగా చెప్పిన సత్కర్మ ఏమిటి అని అంటే దీపోత్సవం, దీపారాధన. ఈ మాసంలో ఒక్క దీపారాధన చేస్తే చాలు, దేవుళ్ళందరూ ఆనందిస్తారు, సంతోషిస్తారు. అందరికీ చాలా ప్రీతిపాత్రమైనది దీపోత్సవం, దీపదానం లేదా దీపారాధన. ప్రాతఃసంధ్య అంటే పగటిపూట, సాయం సంధ్య అంటే సాయంకాల సమయంలో ఈ దీపాన్ని వెలిగించి దీపలక్ష్మిగా అక్కడ అమ్మవారిని ఆవాహన చేసి ఆ తల్లిని మనం ఆరాధన చేస్తే, ప్రార్థన చేస్తే మన సమస్త కష్టాల్ని పరిహారం చేసి దూరం చేసి మన జీవన మార్గంలో ఉండేటువంటి ఆ చీకటిని పటాపంచలు చేసి మనకి వెలుగు చూపించి మనల్ని ముందుకు నడిపిస్తుంది ఆ తల్లి. అందువల్ల ఈ కార్తీక మాసంలో సంధ్యా సమయంలో చేసేటువంటి దీపారాధన చాలా విశేషమైనది. దీపదేవి మహాదేవి శుభం భవతు మే సదా యావత్ పూజా సమాప్తి స్యాత్ తావత్ ప్రజ్వల సుస్థిర అని అమ్మవారిని ప్రార్థన చేస్తారు. ఓ దీపదేవి, నువ్వు మాకు శుభాన్ని కలిగిస్తూ ఉండే ఎప్పుడూ కూడా మా కష్టాల్ని పరిహారం చేసి అశుభాన్ని దూరం చేసి పాప బుద్ధి రాకుండా చూసుకుని మాతో పుణ్యకర్మలు చేయిస్తూ ఇప్పుడు సంకల్పించిన ఈ పూజలో అలా ఈ పూజ పూర్తి అయ్యేంత వరకు ప్రజ్వలిస్తూ ఉండు అని ఆ దీపలక్ష్మిని ప్రార్థన చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణాల్లో ఎన్నో కథలు ఈ దీపారాధన వల్ల బాగుపడ్డ వాళ్ళ గురించి చెప్పబడ్డాయి. ఒక దీపారాధన చేసి ఆ దీపారాధనతో భగవంతుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులైన వాళ్ళ కథలు చెప్పబడ్డాయి. తెలియకుండా అంటే క్రీడార్థం ఒక ఆటగా ఏదో ఏదో పని చేస్తూ ఇది చెయ్యాలి అని అనుకోకుండా దీపారాధన చేసిన వాళ్ళకు కూడా భగవంతుడు అనుగ్రహాన్ని కలిగించాడు. అటువంటిది మనం మనస్సు పెట్టి బుద్ధి పెట్టి భక్తిగా దీపారాధన చేస్తే దానికి ఎంత ఫలము అనేది ఎవరూ చెప్పలేరు. అందులోనూ మన bhakthi tv వారు కొన్ని సంవత్సరాలుగా కోటి దీపోత్సవము అనే పేరుతో భాగ్యనగరంలో అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎంతో మంది మహాత్ముల్ని పిలిపించటము, వారితో ప్రవచనాలు చెప్పించటము, లక్షలాది మందిని చేర్చి భక్తుల్ని వారి ద్వారా దీపారాధన చేయించటం అనే కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనకి గడ్డు కాలం, కష్టకాలం వచ్చింది. COVID-19 corona అనే పేరుతో అందరినీ కూడా ఈ బాధిస్తూ ఉన్న ఈ రోగం దూరం అయిపోవాలి, ఈ కష్టం అందరికీ కూడా పరిహారం అయిపోవాలి అని చెప్పి bhakthi tv వారు ఈ సంవత్సరం కూడా, అంటే ఈ కష్టకాలంలో కూడా దీపోత్సవము, కార్తీక దీపోత్సవము అనే పేరుతో దీపోత్సవాన్ని చేస్తూ ఉన్నారు. ఇలా సభలుగా భక్తుల్ని చేర్చే పరిస్థితి లేదు కాబట్టి ఛానల్ వారు లైవ్లో అందరికీ కూడా ఈ కార్తీక దీపోత్సవాన్ని చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు భక్తులందరూ కూడా. మనమందరము భాగ్యనగరంలో కోటి దీపోత్సవంలో ఉన్నాము అనే భావనతోనే ఈ దీపారాధన చేసుకుని ఈ దీపోత్సవాన్ని మన ఇంట్లో ఉంటూ మనం జరుపుకుని ఆ దీపలక్ష్మీ దేవతని ప్రార్థన చేసుకుని మన జీవితంలో ఉన్నటువంటి కష్టాల్ని, చీకటిని పరిహారం చేసుకుందాము. అలాగే లోపల ఉండే చీకటిని, హృదయంలో ఉండేటువంటి చీకటి, దాన్ని భగవంతుడు జ్ఞానదీపేన భాస్వత అని చెప్పాడు భగవద్గీతలో. నేను హృదయంలో కూర్చుని అజ్ఞానంతో పుట్టినటువంటి ఆ తమస్సుని, అంటే చీకటిని, జ్ఞానదీపేన భాస్వత, వెలిగిపోతూ ఉన్న ఆ జ్ఞానదీపంతో పోగొడతాను అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఆ జ్ఞానదీపాన్ని కూడా అందరూ మనస్సులో వెలిగించుకోవాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ దీపోత్సవాన్ని, కార్తీక దీపోత్సవాన్ని మనం జరుపుకుందాము. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సంప్రదాయాన్ని మనం మానకూడదు అని చెప్పి నరేంద్ర చౌదరి గారు దంపతులు చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని స్టూడియోలోనే చేస్తున్నారు. అందరికీ కూడా ఈ కార్యక్రమం అందేలాగా, అందరూ ఈ కార్యక్రమాన్ని చూసుకునేలాగా ఏర్పాటు చేశారు.
దేవ
చాలా సంతోషం. వారికి, వారి కుటుంబం వారికి, ఈ భక్తి ఛానల్లో పనిచేస్తున్న వారికి అందరికీ కూడా ఆ భగవంతుడి పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలి. జై గురుదత్త.
అనుగ్రహ భాషిత సహిత ఆశీస్సులు అందించినటువంటి పూజ్య గురువర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీమాత.